అరే అది కాదు, ఆయన గురించి మాట్లాడలేదు. అరే మీరు ఆగండి, ఒకటి వేరే ఒకటి విషయం అండి. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం, నాయకుని ఎన్నుకున్నాం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది. మీకేం పని లేదా? మీకేం పని లేదా? మీరు ఏం చేసిండ్రు 10 ఏళ్లలో? ఏం ఎగబెట్టిండ్రు? ఎట్లా దోసుకున్నారో ఇలా ప్రజల ముందు బయట పెడుతుంటే మీ పాట పట్టుకుంటా. నీకేమైనా ఉంటే 10 ఏళ్లలో నువ్వు ఏం చేసినావు? ఒక ఉద్యోగం ఇచ్చినావా? ఒక ఇల్లు కట్టినావా? అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు. మేము చెప్పాలా? మేము చెప్పాలా? మీ బావ బావ ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా? మా విషయం ఉన్నప్పుడు అది close అయిన మ్యాటర్.
Please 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 please
అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడ. సార్ సార్ సార్, ఇది సీరియస్ comment, సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను నేను.
please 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 కూర్చోండి.
ఆనరబుల్ స్పీకర్ గారికి, సార్, ఈరోజు I want to thank you మా సీనియర్ లీడర్ మేడం గారికి, ఖర్గే గారికి, ఆనరబుల్ సీఎం గారికి and my senior ministry and then all the my colleagues, నా ఎల్లారెడ్డి ప్రజలకి అందరికీ I want to thank you.
మంత్రి గారు కూర్చోండి.
ఈ డెమోక్రసీలో ఇంత పెద్ద గొప్ప హౌస్లో నేను రావడం, మాట్లాడడం, మరి మా లీడర్కి కూడా thank you చెప్తూ, సార్, I'm very unfortunate. నేను ఎప్పుడు ఇట్లా అనుకోలేదు సార్. ఇంత సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం అనుకుంటే మరి ఆయన 5 సార్లు శాసనసభకు ఎన్నికై మీ గురించి మాట్లాడుతున్నాను సార్.